రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో కన్యా రాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో కన్యా రాశి వారికి ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అరవై ఐదు శాతం సుఫలితాలను అందిస్తున్నాయి మూడు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి ముందుగా అనుకూలంగా సంచరించేటువంటి గ్రహాల కన్నా పరిశీలిస్తే రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో కన్యా రాశి వారి కోసం వేయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మార్చి నెల పద్నాలుగు వరకు భావంలో కుంభరాశిలోనే ఆయన సంచారం కొనసాగించడం వల్ల పోటీ ప్రపంచంలో విజయాలను సాధించుకోగలుగుతారు ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయాన్ని అందుకుంటారు అధికారుల అండదండలతో వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగాల్లో అభివృద్ధిని సాధించుకోగలుగుతారు రాజకీయ నాయకులకి నూతన పదవులు వచ్చే అవకాశం ఉంటుంది ఎన్నికల్లో విజయాలు సాధించే వాతావరణం కనిపిస్తుంది అనారోగ్యంతో ఉన్నవారు ఆరోగ్యవంతులు కావడానికి కూడా ఈ సూర్య భగవానుడు సహకరిస్తున్నాడు కన్యారాశి వారికి అని చెప్పవచ్చు తృతీయ అష్టమాధిపతినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా భావంలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల ఈ కుజుడు అర్ధశుభుడుగా యాభై శాతం కుజ యోగాన్ని కుజయోగాన్ని అందిస్తున్నాడు అని చెప్పవచ్చు జన సహకారం పుష్కలంగా ఉంటుంది వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు పొందగలుగుతారు రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు ఉంటాయి భూముల వల్ల వాహనాల వల్ల లాభాలు అందుకోగలుగుతారు రాశ్యాధిపతి దశమాధిపతి బుధుడు ఈ నెలంతా కూడా సప్తమ భావంలో మీనరాశిలోనే సంచారాన్ని కొనసాగించడం వల్ల జన సంబంధాలు బాగా పెరుగుతాయి వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో నూతన వ్యాపారాలు ప్రారంభించి విజయాన్ని సాధించుకోగలుగుతారు లేకపోతే వ్యాపారాలను విస్తరించి లాభాలు అందుకోగలుగుతారు ఆర్థిక పరమైనటువంటి బలాన్ని మీరు పొందగలుగుతారు చతుర్థ సప్తమాధిపతి ఉన్నటువంటి గురువు భాగ్యభావంలో వృషభ రాశుల ఈ నెలంతా కూడా సంచారం కొనసాగించడం వల్ల కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన విందు వినోదాల్లో పాల్గొంటారు సమాజంలో గుర్తింపును తెచ్చుకుంటారు విద్యార్థులకు సౌపరితాలు ఉంటాయి విద్యారంగంలో పనిచేసే ఉద్యోగులు కూడా అభివృద్ధి పథంలో ముందుకు సాగే వాతావరణం కనిపిస్తుంది పంచమ షష్టాధిపతి శని భగవానుడు ఈ నెలంతా కూడా సష్టమ భావంలో కుంభరాశిలోని సంచారం కొనసాగించడం వల్ల ఈ కన్యా రాశి వారికి వ్యవసాయ రంగంలో అధిక లాభాలు ఉంటాయి ఆలోచనలు చాలా వరకు కాలీ రూపం దొరుస్తాయి సంతానం విషయంలో సోఫలితాలు అందుకుంటారు వృత్తి వ్యాపారాల్లో మంచి లాభాలను పొందగలుగుతారు పోటీ ప్రపంచంలో విజయాలను సాధించుకోగలుగుతారు రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసానికి గాను ఈ కన్యారాశి వారు రవి భగవానుడు కుజుడు బుధుడు గురువు శని అనుకూలతల వల్ల అధిక లాభాలను అధికమైనటువంటి అభివృద్ధిని ఆదాయాన్ని సమాజంలో గుర్తింపుని అవకాశాలను అందుకుంటారు మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ప్రతికూలంగా సంచరించేటువంటి గ్రహాలను కన్నా పరిశీలిస్తే ఈ కన్యా రాశి వారికి ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా సప్తమభావంలో సంచారం కొనసాగించడం వల్ల మీనరాశిలో కొంతమంది స్త్రీలతో మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించి మాట్లాడండి లేకపోతే మీ మాటల వల్ల వారు అపార్థాలు చేసుకోవడం తద్వారా స్త్రీలతో అపార్థాలు అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది అలాగే జీవిత భాగస్వామితో కూడా మనస్పర్థలు వచ్చే వాతావరణం కనిపిస్తుంది వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో స్త్రీల సహకార లోపం వల్ల మీరు ఒక రకమైనటువంటి ఇబ్బందులు పొందాల్సిన వాతావరణం కనిపిస్తుంది ఇక జన్మరాశిలో కన్యా రాశిలో కేతు సంచారం వల్ల చాలా విషయాలు మీరు నిరాశపడతాయి నిరాశ వెంటబడుతుంది కొన్ని కార్యక్రమాలను ఎంత నిర్వర్తించినా కూడా విజయాన్ని పొందలేకపోతారు ఇక భావంలో మీనరాశిలో రాహు సంచారం వల్ల అవినీతి పనులతో కలిసి మీరు అవినీతి కార్యక్రమాల్లో ఇరుక్కునేటువంటి వాతావరణం కనిపిస్తుంది దురాశ పనులతో మీరు ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారు రిపీట్ రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ శుక్రుడు కేతువు రాహువు వీరికి ప్రతికూలంగా సంచరిస్తూ కొన్ని ఆటంకాలని ఇబ్బందుల్ని నిరాశల్ని ఇచ్చేటువంటి వాతావరణం ఉంది కనుక ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసానికి గాను కన్యా రాశి వారు తప్పనిసరిగా సప్తమ రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గాదేవిని ఆరాధించండి దుర్గాదేవిని దర్శించుకోండి జన్మరాశిలో ఉండే కేతు దోషం నుంచి బయటపడడానికి గణపతి ఆరాధన చేయండి గణేషకం చదువుకోండి ఏమాత్రం అవకాశం ఉన్నా శ్రీకాళహస్తీశ్వర క్షేత్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాయులింగేశ్వరిని జ్ఞానప్రసూన్న అమ్మవారిని దర్శించుకుని ఆ ఆలయంలో అందుబాటులో ఉండేటువంటి రాహుకేతు పూజను నిర్వర్తించి మీరు ఈ రాహుకేతు దోషం నుంచి బయటపడండి సప్తమ దోషం నుంచి బయటపడడానికి ప్రతి శుక్రవారము లక్ష్మీదేవిని దర్శించి అమ్మవారికి అర్చనాది కార్యక్రమం నిర్వర్తించండి మహాలక్ష్మి అష్టకం చదువుకోండి కనకదార స్తోత్రం చదవండి ఒక కేజీ అలసందులు గాని అనగా బొబ్బర్లను మీ కుటుంబంలో పనిచేసే పేద స్త్రీలకు మీరు దానం చేయండి మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసానికి గాను ఈ కన్యారాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖరు నమస్కారం మీరు పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో ఈ మీనరాశి వారికి బుధుడు గురువు శుక్రుడు విశేషంగా సహకరిస్తూ విశేషంగా శుభ అందించే వాతావరణం ఉంది అలాగే రవి కుజుడు శని రాహు కేతువులు ప్రధానంగా మీకు వ్యతిరేకంగా సంచరిస్తూ వ్యతిరేక ఫలితాలు అందిస్తున్నాయి షష్టాధిపతి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా వ్యయములో కుంభరాశిలో సంచారం కొనసాగించడం ఆ తర్వాత జన్మరాశిలోనికి మీనరాశిలోనికి రావడం వల్ల అధికారులతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది అధికారుల వల్ల సమస్యలు ఎదుర్కొంటారు రాజకీయ నాయకులకి కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించి చెత్త తెచ్చుకునే వాతావరణం ఉంది తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది ఉద్యోగాలు రాకుండా నిరుద్యోగులు బాధపడే సూచన కనిపిస్తుంది ఇదివరకు ఉద్యోగం చేస్తున్న వారికి కూడా అధికారుల వల్ల మనస్పర్ధలు వచ్చే వాతావరణం ఉంది లేకపోతే ఉద్యోగంలో బదిలీలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు భావంలో మిధున రాశుల సంచారం కొనసాగించడం వల్ల కుటుంబంలో అశాంతికి అవకాశం కనిపిస్తుంది మీ మాటల వల్ల అపార్థాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది భూ సమస్యలు వాహన సమస్యలు అధిక ఖర్చులు ఇబ్బందికరంగా మారే సూచన కనిపిస్తుంది లాభము లాభాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు వ్యయములో అనగా కుంభరాశిలో సంచరించడం వల్ల ఈ నెలంతా కూడా ఏళ్నాట శని ప్రారంభమైంది ఈ మీనరాశి వారికి మొదటి భాగంలో ఉన్నారు వ్యయంలో ఉన్నటువంటి శని దోషం వల్ల అధిక ఖర్చులు అనారోగ్య సమస్యలు శ్రమ పని భారము అధికమయ్యే సూచనలు కనిపిస్తుంది ఇక జన్మరాశిలో అనగా మీనరాశిలో రాహు సంచారం ఎప్పటి నుంచో ఉంది ఈ నెలలో కూడా మార్చి నెలలో రాహు అలాగే సంచరిస్తారు తద్వారా దుబారా ఆలోచనలు దుబారా ఖర్చులు దుబారా మనుషులతో కలిసి తిరగడం వల్ల ఇబ్బందులు వచ్చే వాతావరణం ఉంది అలాగే సప్తమభావంలో కన్యా రాశిలో కేతు సంచారం వల్ల జీవిత భాగస్వాముతో కానీ వ్యాపార భాగస్వాముల విషయంలో కానీ నిరాశను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది కొన్ని ఆశించిన ఫలితాలంతా కూడా పూర్తిగా నిరాశని కలిగడం అనుకున్నంతగా ఫలితాలు రాని ఇబ్బందులని ఈ కేతు సప్తమ భావంలో ఇస్తున్నాడని చెప్పవచ్చు మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసానికి గాను ఈ మీనరాశి వారు తప్పనిసరిగా రవికి కుజుడికి రాహు కేతువులకు పరిహారాలు నిర్వర్తించుకొని తద్వారా కూడా సుఫలితాలు పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది మీరు ఇందులో భాగంగా సప్తమ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి అష్టకం చదువుకోండి ఇక జన్మరాహు దోషం నుంచి బయటపడడానికి దుర్గాదేవిని ఆరాధించి శ్రీదేవి కడ్గమాల స్తోత్రంగాని శ్రీ సూక్తం కానీ చదువుకోండి ఏమాత్రం అవకాశం ఉన్నా శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రావుకేతు పూజలు నిర్వర్తించి ఈ రావుకేతు దోషం నుంచి బయటపడ్డానికి ప్రయత్నం చేయండి వేయంలో ఉన్నటువంటి శని దోషం నుంచి బయటపడ్డానికి శనిశ్వరుని ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించుకొని అక్కడ అందుబాటులో ఉండే ఆ శనీశ్వరునికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించండి ప్రతి శనివారము నువ్వుల నూనెతో దీపం పెట్టండి శనేశ్వరునికి ఇక చతుర్థ కుచ దోషం నుంచి బయటపడ్డానికి సుబ్రహ్మణ్య స్వామిని నిత్యం ఆరాధించండి మంగళవారం రోజు అభిషేకం నిర్వర్తించి ఒక కేజీ కందిపప్పు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి పేదవారికి దానం చేయండి ఇక జన్మశని రిపీట్ జన్మరాశిలో ఉన్నటువంటి రవి దోషం నుంచి బయటపడడానికి ప్రతిరోజు సూర్యాష్టకం చదువుకోండి సూర్య భగవాన్ని ఉదయం పూట దర్ సందర్శించి నమస్కరించుకోండి గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు పేదవారికి దానం చేయండి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ మీనరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినోభవంతు నమస్కారం